Hello my dear aspirants, welcome to Raghavendrawinner. ఎవరైతే postal జీడిఎస్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకు ఉన్నటువంటి మేజర్ డౌట్స్ ఏంటంటే, అసలు ఈ postal జీడిఎస్ అనే దానికి అప్లై చేయాలా వద్దా? సో ఒక డౌట్ అయితే, మాకున్న మార్క్స్కి ఈ జాబ్ వస్తుందా రాదా అనేది మరొక డౌటు. కొంతమంది ఏమంటున్నారంటే పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఎలా ఇవ్వాలి? సో మూడు ఉన్నాయి కదా, so branch manager, assistant branch manager and dacksevak. So ఈ మూడిట్లో పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలి, ఏదైతే బెటరు, ఎస్పెషల్లీ ఫీమేల్ ఏ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మేల్ ఏ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. మనకు ఈ డౌట్స్ అన్నీ కూడా మనం మాట్లాడుకుంటే అది అనవసరం. సో ఈ డౌట్స్ గురించి notification లో ఏమి ఇచ్చిండు, సో మనం ఏది చేసినా కానీ notification ని బేస్ చేసుకొని చేస్తే, డిస్కస్ చేస్తే అది స్టాండర్డ్ ఉంటుంది. సో దానికి ఒక వాల్యూ ఉంటుంది. కాబట్టి ఈ పాయింట్స్ గురించి notification లో ఏం మెన్షన్ చేసిండో మనం చూద్దాం. దాన్ని బట్టి మీరు డిసైడ్ కండి, మీరు ఈ జాబ్కి అప్లై చేయాలా వద్దా, సో చేస్తే ఏ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది. ముందుగా ఈ వీడియో ఇప్పుడే ఎందుకు చేస్తున్నామంటే notification కి సంబంధించి ఇంకా డేట్ ఉన్నది, ఇంకా టైం ఉన్నది. సో సిక్స్ ఎయిట్ వరకు కూడా ఉన్నది. సో అదేంది, మన ఎడిట్ ఆప్షన్ అయితే ఉంది. లాస్ట్ డేట్ వచ్చేసి మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు దాకా ఉంది. సో కాబట్టి మీరు ఈ వీడియో అనేది వినొచ్చు. సో ఎందుకు ఈ వీడియో వింటే మీరు డిసైడ్ కావచ్చు. ముందుగా మనం పోస్ట్ ప్రిఫరెన్స్ గురించి మాట్లాడుకుందాం. సో పోస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఇందులో త్రీ టైప్స్ పోస్ట్ ఉంటాయి అన్నాం. ఒకటి వచ్చేసి B P M, so B P M, next వచ్చేసి అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, ఇంకోటి వచ్చేసి dacksevak. dacksevak ఏం లేదు, ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ యొక్క ఉద్యోగం ఏంటంటే, ఒక బ్రాంచ్ ఉంటుంది, ఒక విలేజ్లో చిన్న బ్రాంచ్ ఉంటుంది. సో ఆ బ్రాంచ్కి ఆయనే మేనేజర్ ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే ఈ వచ్చినటువంటి డిపాజిట్స్ అన్నీ కూడా తీసుకుంటాడు. డిపాజిట్స్ అంటే ఈ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి కదా, సో గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి కూడా కొన్ని కొన్ని పాలసీలు అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది, ఏది గవర్నమెంట్ ఫ్రేమ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా postal పేమెంట్స్ ఉంటాయి కొన్ని కొన్ని. సో మంత్లీ కొంతమంది సేవింగ్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ postal పేమెంట్స్ తీసుకోవడం, అదేవిధంగా ఈ మధ్య ఈ సుకన్య సమృద్ధి యోజన అని కూడా, సో ఆ పాలసీ కూడా postal అనేది చేస్తూ ఉంది. సో ఇట్లాంటి పాలసీలు అన్నీ చేస్తూ లైక్ ఒక బ్యాంక్ మేనేజర్ ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తాడో సో ఆ విధంగా అలాంటి రోల్స్ ఉంటాయి. కానీ ఆ రేంజ్లో ఉండవు, చిన్న చిన్న రోల్స్ ఉంటాయి. సో ఆ రోల్స్ అనేవి ఈయన చేస్తూ ఉంటాడు. ఎవరు? ఈ branch post master. So assistant branch post master ఏం చేస్తాడంటే ఎక్కడైతే మెయిల్స్ వస్తాయో, ఓకేనా, పోస్టులు వస్తాయి కదా, సో అవన్నీ కూడా కన్సర్న్ పర్సన్స్కి ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళందరికీ ఇస్తూ మళ్ళీ అలా కాంచి రిటర్న్లో తీసుకుంటూ, లేకపోతే ఆ పోస్ట్ బాక్స్లో వేస్తారు కదా, ఆ పోస్ట్ బాక్స్లోనే తీసుకొని రిటర్న్ వచ్చేసి మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో అప్పచెప్పడం జరుగుతుంది. సో ఈయన ఈయన ఏం చేస్తాడంటే ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి హెల్ప్ చేస్తూ ఉంటాడు.
ఒకవేళ ఈయన లేనప్పుడు ఈయనే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కూడా పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఈయన అది చేస్తూ కూడా ఈ మెయిల్స్ అనేవి ఈయన సప్లై చేయాల్సి ఉంటుంది. సో మెయిల్స్ అనేది ఈయన డిస్ట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఇది చిన్న బ్రాంచ్ అయితే ఈయన చేస్తాడు. అదే పెద్ద బ్రాంచ్ అయితే సో దానికి హెడ్ అనేది ఏముండదు, ముగ్గురు నలుగురు ఉంటారు, ముగ్గురు నలుగురులో ఈయన ఒకడు ఉంటాడు. ఈ అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనే ఆయన ఈయనకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఈయనకంటే కొంచెం చిన్న క్యాడర్. సో ఈ dacksevak వచ్చేసరికి ఈ రెండు కూడా సేమ్. ఏది assistant branch post master, dacksevak రెండు ఆల్మోస్ట్ సేమ్. కాకపోతే ఏంటంటే ఈ dacksevak అంటే ఆయన హెడ్ ఆఫీసులలో ఉంటారు. So office to office works అనేది చూసుకుంటూ ఉంటారు. అంటే ఇది నియర్ బై అనేది ఉండదు. సో నీ ఇంటికి కొంచెం నియర్ బై అనేది ఉండదు. హెడ్ ఆఫీస్ అనేది ఎక్కడ ఉంటుంది? సో మేజర్ మున్సిపాలిటీస్లలో అక్కడ ఉంటుంది. సో మండల కేంద్రాలలో మున్సిపాలిటీలలో ఎక్కువ ఉంటుంది. సో మేజర్గా అయితే మున్సిపాలిటీస్లలో ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ dacksevak అనేవాడు ఉంటాడు. సో ఈయన వచ్చేసి ఏం చేస్తాడు, విలేజ్లోనే ఉంటాడు, అంటే ఇంటికి దగ్గర ఉంటుంది. ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కూడా మహా అయితే మండలంలో ఉంటుంది కాబట్టి ఇది కూడా ఇంటికి దగ్గర ఉంటుంది. సో ఉమెన్కి ఏది బెటర్ అంటే ఉమెన్కి బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనేది బెటర్. ఎందుకంటే వీళ్ళిద్దరు బయట ఫీల్డ్ మీద తిరగాల్సి ఉంటుంది. సో వీళ్ళిద్దరు కూడా బయట ఫీల్డ్ మీద తిరగాల్సి ఉంటుంది. ఇది ఏంటంటే ఇది డెస్క్ జాబ్. సో డెస్క్లో కూర్చొని కస్టమర్లే మన దగ్గరకు వస్తారు. వస్తున్నప్పుడు వాళ్ళకు స్కీమ్స్ ఏమున్నాయి ఏందని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో అక్కడ ఉన్న postal స్టాంప్స్ అవన్నీ కూడా అమ్మే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటాం. సో కాబట్టి ఇది డెస్క్ జాబ్. ఉమెన్కి ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఇది వచ్చేసి సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇది వచ్చేసి థర్డ్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో మరి మేల్కి ఏది బెటర్ అంటే మేల్కి కూడా ఇదే బెటర్. ఎందుకు ఇది బెటర్ అంటే ముందు ముందు డిస్కస్ చేద్దాం. సేమ్ ఇప్పుడు ఎవరైనా కూర్చొని చేయాలనుకుంటారు, ఇదేమో ఫీల్డ్ మీద ఉంటుంది. సో ఎందుకు బెటర్ అనేది నెక్స్ట్ స్టెప్లో చూద్దాం. ఇక్కడ చూడండి, ఒక్కసారి వీళ్ళ యొక్క శాలరీస్ కనుక చూస్తే ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల దాకా ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వస్తుంది. సో అదేవిధంగా చెప్పినాం కదా, dacksevak కానీ అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కానీ ఈయనకు వచ్చేసి పదివేల నుంచి సో ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై. అంటే దీనికంటే శాలరీ ఎక్కువ, శాలరీ ఎక్కువ, పొజిషన్ కూడా ఎక్కువ. సో ఇంకోటి ఏంటంటే desk job and monitoring job and responsibility ఉద్యోగం. ఫీల్డ్ మీద ఏముండదు, సో ఫ్యాన్ కింద కూర్చొని చేసే ఉద్యోగం. సో కాబట్టి మేల్కైనా ఫీమేల్కైనా ఇదే బెటరు. కానీ ఫీమేల్కి మాత్రం the best job ఏం చెప్పాలంటే B P M, branch post master. So అది ఫస్ట్ ఆప్షన్ ఇవ్వండి, ఎవరైనా ఫస్ట్ ఆప్షన్ ఇవ్వండి. రెండో ఆప్షన్ అనేది అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఇవ్వండి. సో థర్డ్ ఆప్షన్ వచ్చేసి dacksevak ఇవ్వండి. సో ఈ ఉద్యోగానికి క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్. అంటే టెన్త్ క్లాస్ మీద పడేటటువంటి పోస్టులు అనేవి చాలా రేర్ పోస్టులు. సో అందులో ఇది ఒకటి. అంటే బేసిక్ టెన్త్ క్లాస్ మీద ఉన్నటువంటి క్వాలిఫికేషన్ మీద ఏమైనా ఉన్నాయా ఆ పోస్టులు అంటే చాలా రేర్ ఉంటాయి. రేర్లో ఇది ఒకటి. సో ఇక్కడ చాలా మంది అడుగుతున్న డౌట్స్ ఏంటంటే మాకు వస్తుందా ఈ ఉద్యోగం అని. సో ఇంకా కొంతమంది ఏమడుతున్నారంటే కరోనా బ్యాచ్ వాళ్ళు మేము, సో కరోనా బ్యాచ్లో మాకు టెన్ వచ్చి టెన్ బై టెన్ వచ్చి మాకు ఉద్యోగం వస్తుంది. ఇక్కడ ఒకసారి చూడండి. సో Applicants will be short listed for engagement on the basis of system generated merit list. ఓకేనా? System generated merit list. ఇక్కడ ఏమంటున్నాడంటే మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి, మేము ఇది మొత్తం ఏం చేస్తామంటే సిస్టమే జనరేట్ చేసేస్తుంది. సో ఎవరికి ఏంది అనేది పర్సన్ జనరేట్ చేయాలంటే కొంచెం టైం టేకెన్ కాబట్టి సిస్టమే జనరేట్ చేస్తా. అంటే మీకు వచ్చిన పాయింట్స్ ఏంది, మీకు వచ్చిన మార్క్స్ ఏంది, సో మీ రిజర్వేషన్లో మీకు పోస్టులు ఉన్నాయా లేవా, మీ రిజర్వేషన్లో మీకు పోస్టులు ఉంటే ఓకే. సేమ్ కొంతమందికి ఏంటంటే ఎయిట్ పాయింట్ సిక్స్ ఇట్లా వచ్చినాయి అనుకోండి. ఇప్పుడు ఎయిట్ ఓసీలో సపోజ్ బీసీలో రెండు పోస్టులు ఉన్నాయి. సో రెండు పోస్టులు ఉన్నప్పుడు ఫీమేల్కి ఒకటి ఫిల్ అయిపోయింది, మేల్ కోటి, ఫీమేల్ కోటి మేల్ కోటి ఉన్నది అనుకోండి. ఇక్కడికి వచ్చేసి ఈయన ఎయిట్ పాయింట్ సిక్స్ కదా. సో ఈ ఈ పర్సన్ కనుక ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చినటువంటి పర్సన్ కనుక బీసీ పర్సన్ అయితే సో ఇతనికి జనరల్లో వస్తుందా లేదా? రావట్లేదు. ఎయిట్ పాయింట్ సిక్స్కి జనరల్లో రావట్లేదు. సో బీసీలో పోస్టులు ఏమైనా వేకెన్సీ ఉన్నాయి, రెండు పోస్టులు ఉన్నాయి. సో ఎయిట్ పాయింట్ సిక్స్కి ఈయనకి ఇక్కడ వస్తుంది అనుకోండి. సపోజ్ ఇక్కడ ఒక నలుగురు ఉన్నారు అనుకోండి, ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చిన వాళ్ళు వన్ సో టూ ఇట్లా ఒక నలుగురు ఉన్నారు అనుకోండి. ఇట్లా నలుగురు ఉన్నప్పుడు ఎవరికైతే ఏజ్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ఆ పోస్ట్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏమైందంటే మేజర్గా ఏజ్ తేడాతోటే ఎక్కువ ఉద్యోగాలు అనేవి పోతూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో చాలా మంది ఏమంటారు, నాకు నేను చాలాసార్లు అప్లై చేసినా రావట్లేదంటే, సో రావాలని రూల్ ఏం లేదు. ఎందుకంటే అందరూ అప్లై చేస్తున్నారు. ఏం చేస్తున్నారు, అందరూ అప్లై చేసినప్పుడు మార్క్స్ని బేస్ చేసుకొని ఇస్తున్నారు. సేమ్ మార్క్స్ ఉన్నప్పుడు ఏజ్ని బేస్ చేసుకొని ఇస్తున్నారు. సో అట్లాంటప్పుడు మనం ఏజ్ కూడా ఎక్కువ ఉండాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫీమేల్కి ఫ్రీ ఉన్నది, ఎస్సీ ఎస్టీకి ఉన్నది, అదేవిధంగా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఉంది, ట్రాన్స్ ఉమెన్స్ కూడా, వీళ్ళందరికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంది. అంటే మీరు ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు, నిల్లు. సో రిమైనింగ్ ఎవరైతే ఓసీ ఉన్నారో ఓసీలో కూడా only male and B C, O B C, O B C కూడా మేల్, వీళ్ళు మాత్రమే ఒక హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో వీళ్ళు మాత్రమే హండ్రెడ్, అంటే వీడ మీరు ఏదో పెద్ద అమౌంట్ పెట్టేసి ఫీజు కూడా ఏం పే చేయట్లే కదా. సో మీరు కట్టే ఫీజు ఇక్కడ ఫీమేల్కి అయితే అసలు లేనే లేదు, ఎస్సీ ఎస్టీకి లేనే లేదు, అదేవిధంగా పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి లేనే లేదు. ఓన్లీ ఓసీలో ఉన్న మేలు, ఓబీసీలో ఉన్న మేలుకి మాత్రమే ఉన్నది. అది కూడా హండ్రెడ్ రూపీస్. హండ్రెడ్ రూపీస్ తోటి నా ఉద్దేశాలు అయితే సరే ఓకే వాల్యుబుల్, నేను అది కాదనట్లే, కానీ మనం ఎన్నో ఖర్చు పెడతా ఉంటాం. సో ఇన్ కేస్ జాబ్ వచ్చింది అనుకోండి, సో టెన్త్ బేస్ మీద జాబ్ వచ్చింది అనుకోండి, మీకు దగ్గర దగ్గర మనం చెప్పాం కదా పన్నెండు వేలు పదివేల రూపాయల శాలరీ అనేది ఏ ఉద్యోగంలో వస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మీరు మొత్తం కూడా చేయట్లే పని, మీరు రోజంతా కూడా ఏం చేయరు, జస్ట్ హాఫ్ డేనే వర్క్ ఉంటుంది. సో మార్నింగ్ ఆఫీస్ టైంలో పోతారు, సో మధ్యాహ్నం వన్ ఆర్ టూ మహా అయితే two P M. So maximum before one o'clock work అయిపోతుంది, మహా అయితే టూ పిఎం. సో కాబట్టి హాఫ్ డేలో మీకు పాకెట్ మనీకి యూజ్ అయితే, మీ ఖర్చులకు పనికొస్తాయి, అన్ని విధాలు పనికొస్తాయి. కానీ నేను ఇక్కడ చేసే స్ట్రాంగ్ సజెస్ట్ ఏంటంటే, మీరు ఒక్కసారి ఇందులో సెలెక్ట్ అయినాక ఇందులో ఉండడానికి మాత్రం ప్రయత్నం చేయమాకండి, ఓకేనా? సో దీని నుంచి బయటికి వెళ్ళి బెటర్ జాబ్ కొట్టుకోవాలి. ఇది ఒక స్టార్టింగ్ పొజిషన్ లాగా ఉండాలి, ఒక ఎదగడానికి ఒక పొజిషన్ లాగా ఉండాలి. కానీ ఇక్కడే ఉంటే అంటే మాత్రం వద్దు, ఇక్కడే ఉండొద్దు, మీరు ఇంకా ముందుకెళ్ళాలి, మంచిగా చదువుకొని సో ఇంకో ఉద్యోగం కొట్టండి. ఇది పార్ట్ టైం లాగా చేయాలి, సో టెంపరీ మీ ఖర్చులు వెళ్ళడానికి అన్నట్టు మాత్రమే చూడండి. Thank you, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుద్ది అని అనుకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.